చూడండి ఫ్రెండ్స్, పెద్ద చిక్కుడుగాయి తర్వాత పచ్చి కొబ్బరి కర్రీ ఎలా చేసుకోవాలో చూడండి. చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇలా చేసుకుంటే దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది.
Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. నేను ఈరోజు చిక్కుడుకాయ పచ్చి కొబ్బరి కర్రీ చేస్తున్నాను, తాలింపు. నేను ఎలా చేస్తానో చూపిస్తాను మీకు. మీరు ఎలా చేస్తారనేది కూడా కామెంట్ అయితే చేసేయండి. ఆ కర్రీ అనేది అలా చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. రసం అన్నం లేకైనా, సాంబార్ అన్నం లేకైనా, చపాతీకైనా సూపర్గా ఉంటుంది. ఎలా చేద్దాం అనేది చూసేద్దాం పదండి, ఎక్కువ సుత్తి లేకుండా. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ ఎందుకు, పదం పదం చూసేద్దాం ఫ్రెండ్స్. గింజ చిక్కుడుకాయలు అనమాట. ఈ చిక్కుడుకాయలు బాగా ఒలిచి ఇలా సీలికల కింద సీల్చి పెట్టేసాను అనమాట. ఎందుకంటే లోపల ఏమైనా ఉంటే మనకు తెలియదు కదా, అందుకనేసి ఇలాగా చీల్చి కాయలు అనేది మధ్యకి అన్నీ ఒలిచి పెట్టేశాను అనమాట. ఇప్పుడు శుభ్రంగా కడిగేసి ఒక 5 నిమిషాలు అయితే ఉడకబెట్టుకున్నాము. దీంట్లోకి నేనైతే కొబ్బరికాయ తెచ్చాను. చాలా రోజులైంది కొబ్బరికాయ తెచ్చి. ఇప్పుడు దీన్ని తురిమి కొంతమంది పొడి అయితే వేస్తారు, కొంతమంది అయితే మిక్సీకి వేసి మసాలా కింద చేస్తారు. వాళ్ళ వాళ్ళ ఇష్టం, వెరైటీ వెరైటీగా చేసుకోవచ్చు చిక్కుడుకాయ కర్రీ కూడా. నేనైతే తాలింపు చేస్తున్నాను ఫ్రెండ్స్. కొబ్బరి కూడా తురిమేసి సన్నగా ఎలా చేస్తాను అనేది చూసేద్దాం. ఇప్పుడు ఈ చిక్కుడుకాయలు అయితే ఇందులో వేస్తున్నాను. చూడండి, వాటర్ అయితే వేసేస్తున్నాను. ఇవి కొంచెం బాగా కడిగేసి, చూసారు కదా, ముందు కూడా కడిగాను, మళ్ళీ కడుగుతున్నాను అనమాట. ఇప్పుడు ఇక్కడ వాటర్ అయితే పెట్టేశాను చిక్కుడుకాయకి. తెల్లకున్నాయి కదా. ఇప్పుడు ఈ చిక్కుడుకాయలు ఒక 5 నిమిషాలు, ఎక్కువసేపు అవసరం లేదు ఫ్రెండ్స్, 5 నిమిషాలు. ఈ గింజ చిక్కుడుకాయ కొంచెం లేతకుంటే అలాగే తాలింపులోనే ఏగిపోతాయి. ఇవి కొంచెం గింజ పట్టాయి కాబట్టి కొంచెం ఒక 5 నిమిషాలు ఉడకబెట్టుకుంటే బాగుంటాయి అన్నమాట. చూసారు కదా, ఇప్పుడైతే రాళ్ళు ఉప్పు అయితే వేసాను ఫ్రెండ్స్. అలాగే కొద్దిగా పసుపు కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇవి ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాం.
చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి అయితే తీసేసుకున్నాను కదా. కొబ్బరి బాగా సన్నగా ఉండే దాంట్లో తురిమేసుకున్నాము. కొంతమంది మిక్సీకి కూడా పట్టుకోవచ్చు, నేనైతే మిక్సీకి అయితే పట్టలేదు, సన్నగా ఉండే దాంట్లో తురిమేస్తున్నాను అనమాట. ఈ కర్రీకి ఇలా చేసుకుంటే కనుక చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చిక్కుడుకాయ కర్రీ కూడా చాలా వెరైటీస్గా చేసుకోవచ్చు. కొబ్బరి అయితే తురిమేసాను ఫ్రెండ్స్. చూడండి, చిక్కుడుకాయ కూడా 5 నిమిషాలు అయిపోయింది కదా, ఉడికిపోయిందనమాట. ఇప్పుడు తీసేసి నీళ్ళన్నీ వడబోసుకునేద్దాము. తర్వాత ఆయిల్ అయితే వేసేసాను బాండిల్ పెట్టి. ఆనియన్స్, తెల్లగడ్డ సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే తిరగమాత గింజలు అయితే వేస్తున్నాను. పచ్చనిపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసాను అనమాట. ఇవి కొంచెం బాగా చిటపట్లాడాక సన్నగా కట్ చేసుకుని తెల్లగడ్డ అది కూడా ఆయిల్లో అయితే ఫ్రై చేసుకుంటే చాలా స్మెల్ చాలా టేస్ట్ వస్తుంది అనమాట. అవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినాక తెల్లగడ్డ ఈ ఆనియన్స్ అనేది సన్నగా కట్ చేసింది ఆనియన్స్ అయితే వేసి మూత పెడితే తొందరగా బ్రౌన్ కలర్ వస్తాయి కదా ఫ్రెండ్స్, అందుకని సన్న మంట పెట్టి పెట్టాను అనమాట. బ్రౌన్ కలర్లో వచ్చాయి. ఇప్పుడైతే కనుక చూడండి కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఈ చిక్కుడుకాయ నీళ్ళన్నీ వంపేసుకున్నాం కదా, ఆ చిక్కుడుకాయ కూడా వేసేసాను అనమాట. చూసారు కదా, ఇప్పుడు చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కొద్దిగా జీలకర్ర పొడి, ధనియాల పొడి, కారం పొడి అయితే వేస్తున్నాను. కొంచెం నేను తక్కువగానే వేస్తున్నాను, ఎందుకంటే ఈ కోయట్ పిల్లకాయలు తింటారు అందుకనేసి. మీకు కావాలంటే కొంచెం ఎక్కువగా వేసుకోండి, స్పైసీగా ఉంటే ఇంకా బాగుంటుంది. కొద్దిగా సాల్ట్ ఉడికేటప్పుడు వేసాం కదా, చూసుకుని వేసుకోవాలి. తురిమి పెట్టిన కొబ్బరి కూడా అందులో వేసేసి అంత కలిపేసుకోవాలన్నమాట. చూడండి అంత కలిపేసాం, ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఇలా చేసుకుంటే సాంబార్ అన్నం లేకైనా రసం అన్నం లేకైనా సైడ్ డిష్గా పెట్టుకొని తినచ్చు, లేదంటే చపాతీ లేకైతే ఇంకా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. అట్లే ఒట్టిది కూడా అన్నంలో అయినా కలుపుకొని తినచ్చు. కొబ్బరి సన్నగా తరిగేసాం కదా, దానివల్ల చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. మీరు ఎలా చేస్తారనేది కూడా కామెంట్ అయితే నాకు చేయండి ఫ్రెండ్స్. కువైట్ మన ఛానల్లో కువైట్ కుకింగ్సే కాదు, మన ఇండియా కుకింగ్స్ కూడా అప్పుడప్పుడు పెడుతూ ఉంటాను ఫ్రెండ్స్. Thank you.